Siti Daily News కి స్వాగతం. గీతాశ్రమంలో ఘనంగా గురు పూజోత్సవం. చెన్నారం మండలంలోని రోటిగూడ గ్రామంలో ఉన్న గీతాశ్రమంలో గురు పూజోత్సవాన్ని భక్తులు, స్థానికులు ఘనంగా నిర్వహించారు. గురు పూజోత్సవం సందర్భంగా గురువారం రాత్రి గీతాశ్రమంలో ప్రధాన గురువు మౌనస్వామికి శిష్యులు, భక్తులు పూజలు చేసి ఆశీస్సులు తీసుకున్నారు. మల్యాల భక్తులు, సబితం భక్తులు. దీంతో గీతాశ్రమంలో పూర్తిగా ఆధ్యాత్మిక వాతావరణం సంతరించుకుంది. ఈ కార్యక్రమంలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఓం లోకేశాయ నమః.
ఓం లోకేశాయ నమః.
ఓం అధోక్షజాయ నమః.
ఓం అధోక్షజాయ నమః.
ఓం శంకరాయ నమః.
ఓం శంకరాయ నమః.
ఓం జిష్ణవే నమః.
ఓం జిష్ణవే నమః.
ఓం పూష్ణే నమః.
ఓం పూష్ణే నమః.
ఓం ప్రజాపతయే నమః.
ఓం ప్రజాపతయే నమః.
ఓం విష్ణువే నమః.
ఓం విష్ణవే నమః.
ఓం శివాయ నమః.
ఓం శివాయ నమః.
ఓం గురువే నమః.
ఓం గురవే నమః.
ఓం సద్గురవే నమః.
ఓం సద్గురవే నమః.
ఓం పరమగురవే నమః.
ఓం పరమగురవే నమః.
ఓం ఆప్తగురవే నమః.
ఓం ఆప్తగురవే నమః.
ఓం మహాగురవే నమః.
ఓం మహాగురవే
పుష్పపూజాం సమర్పయామి.
పుష్పపూజాం సమర్పయామి.